శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. వృషభరాశి. నేడు వృషభరాశి వారు అనుకున్నటువంటి పనులు సక్రమమైన పద్ధతుల్లో సకాలంలోనే పూర్తి చేసి ఆర్థిక క్రమశిక్షణను పాటించి సకల విధాలుగా సాగేటువంటి అవకాశాలు అనేటువంటివి మెండుగా ఉన్నాయి. దానికి అన్ని విధాల సహకారం అనేటువంటిది గ్రహ సంచారం బాగుండడం వల్ల అన్ని విధాల సహకారం అనేది కూడా లభించి విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడాను మంచి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.